నిన్నటి వరకు పుంగనూరు నియోజకవర్గాన్ని పూర్తిగా నూతనంగా ఏర్పడనున్న మదనపల్లి జిల్లాలోకే కలిపేస్తారన్న సమాచారం ఉండేది. ఇప్పుడు ఆ సమాచారాన్ని పటాపంచలు చేస్తూ పుంగనూరు నియోజకవర్గాన్ని మూడు ముక్కలుగా చేసి చిత్తూరు డివిజన్లో రెండు మండలాల్ని, నూతనంగా ఏర్పడనున్న మదనపల్లి, పీలేరు డివిజన్లలో రెండు రెండు మండలాల్ని కలపనున్నట్లు అధికార వర్గాల సమాచారం అందుతుంది. దీంతో పుంగనూరు నియోజకవర్గం మూడు ముక్కలుగా మారనున్నది. పుంగనూరు నియోజకవర్గంలో ఆరు మండలాలుండగా నాలుగు పలమనేరు డివిజన్లో, రెండు చిత్తూరు డివిజన్లో ఉన్నాయి. తాజా నిర్ణయం మేరకు చౌడేపల్లి, పుంగనూరు మండలాల్ని మదనపల్లి డివిజన్లోకి, సదుం, సోమల మండలాలను కొత్తగా ఏర్పాటయ్యే పీలేరు డివిజన్లోకి మార్చనున్నారు. ప్రస్తుతం చిత్తూరు డివిజన్లో ఉన్న రొంపిచర్ల, పులిచెర్ల మండలాల్ని యథాతథంగా చిత్తూరులోనే కొనసాగించనున్నారు. ఈ లెక్కన పుంగనూరు నియోజకవర్గం ఏకంగా మూడు రెవెన్యూ డివిజన్లలో రెండు జిల్లాల్లో ఉంటుంది. చిత్తూరు జిల్లాను 2022 ఏప్రిల్ వైసీపీ ప్రభుత్వం పునర్విభజన చేసింది. అన్ని అర్హతలున్న మదనపల్లిని కాదని రాయచోటి జిల్లా కేంద్రంలో చేయడంతో అప్పట్లో తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో చంద్రబాబు పలుమార్లు మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేస్తారని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. అందులో భాగంగానే కొన్ని నెలల కిందట పుంగనూరును మదనపల్లి రెవెన్యూ డివిజన్లోకి మార్చేందుకు ప్రాథమిక గెజిట్ను నోటిఫికేషన్ ఇచ్చారు. జిల్లా పునర్విభజన కోసం కేబినెట్ సబ్ కమిటీని కూడా నియమించారు. ఈ కమిటీ ప్రతినిధులు అనేక మార్లు సీఎంతో చర్చలు జరపగా మంగళవారం మదనపల్లి కొత్త జిల్లా ఏర్పాటు ఆమోదం లభించింది. నూతనంగా ఏర్పాటయ్యే మదనపల్లి జిల్లాలో నాలుగు నియోజకవర్గాలు, రెండు రెవెన్యూ డివిజన్లు ఉంటాయి. మదనపల్లి డివిజన్ ఇప్పటికే ఉండగా నూతనంగా పీలేరు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయనున్నారు. మదనపల్లి డివిజన్లోకి మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం, తంబళ్ళపల్లి, ములకల చెరువు, పెద్దమండ్యం, కురబలకోట, పీటీఎం, బి కొత్తకోట, చౌడేపల్లి, పుంగనూరు మండలాలుంటాయి. పీలేరు రెవెన్యూ డివిజన్లోకి సదుము, సోమల, పీలేరు, గుర్రంకొండ, కలకడ, కేవీపల్లి, కలికిరి, వాల్మీకిపురం మండలాలు చేరనున్నాయి. మొత్తం 11,05,000 జనాభాతో ఈ జిల్లా ఏర్పాటు కానున్నట్లు అధికార వర్గాలు అంచనాలు వేస్తున్నాయి. రాష్ట్ర మంత్రులు కేబినెట్ ఆమోదం తర్వాత ఇది పూర్తిగా మదనపల్లి జిల్లాలోకి మారనున్నాయి.